జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ హృదయంలో దేవుడికి చోటుందా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మన జీవితానికి ఎంతో నెమ్మదిస్తాయి ఈ రెండు పనులు ఉదయాన్నే చేస్తే. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. చాలా చోట్ల సువార్త ప్రకటిస్తున్న, కరపత్రికలుగా అందిస్తున్న, దేవుణ్ణి నమ్ముకున్న చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మరి అమ్మత్తి గారి కోనసీమలో అంట మరి కొన్ని ఆరు కుటుంబాలు ఎలివేశారంటే అండి దేవుడిని నమ్ముకున్నందుకు. వారు ఇరవై సంవత్సరాల నుంచి దేవుడి సన్నిధికి వెళ్తున్నారంట. కానీ ఆ వారిలో దుష్ట ఆలోచనలు కలిగి ఉన్న వాళ్ళని వాళ్ళు తెలియకే చేస్తున్నారు. వాళ్ళ హృదయాలు మారాలని, ఆ గ్రామం అంతా ప్రభు కొరకు సాక్షిగా నిలవాలని మీరందరూ ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయం ఐదో వచనం. పక్షిరాజు యవన వలె కొత్తగా, పక్షిరాజు యవన వలె నీ యవనం కొత్తగా అవుతున్నట్టు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుచుతున్నాను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, పక్షిరాజు యవ్వన వలె కొత్తదైనట్టుగా నేను నిన్ను కొత్తగా చేస్తాను, అంతేకాదు మేలుతో నీ హృదయాన్ని నేను తృప్తిపరుస్తానని ప్రభు ఈ దినం చెప్తున్నారండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి తెలియజేస్తున్న మాటలు, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నారు, నీతోనే మాట్లాడుతున్నారు. కొంతమంది ఎలా ఉంటారంటే, మీరు ఉన్నారేమో ఒకసారి పరిశీలించుకోండి. వాళ్ళు జీవితంలో ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయని, ఆసక్తి లేక, ఇంకా లేకపోతే చావే శరణం అనుకుంటారు, నా బతుకు వెండిపోయింది అనుకుంటారు, ఇంక నా జీవితం అయిపోయింది అనుకుంటారు, ఈ కన్నీళ్ళ మధ్యన నాకు ఎందుకు ఈ జీవితం ముగిస్తే చాలు అనుకుంటారు. ఎప్పుడు చూడు కన్నీళ్ళు, దుఃఖాలు, బాధలు, చీకు చింతలు ఇలాంటితో హృదయం అంతా నింపబడి పడిపోతుంది. ఇలా నింపబడి ఉండడం వల్ల కోపాలు, అసూయలు, లేక గొడవలు, మచ్చర్లు, డమ్మము, జీవపు డంబాలు, లోక ఆశలు, ఎన్నిటినీ హృదయంలో నింపేస్తున్నారు. ఒక పక్క చూస్తే సినిమా పాటలు, సినిమా న్యూసు, ముసలమ్మ ముచ్చట్లు, అసభ్యమైన కార్యాలు, ఇవన్నీ కూడా హృదయంలో నింపేస్తున్నారు. హృదయం తలంపు అన్నీ ఒకటే కదండి. ఈ మైండ్లో అన్నీ ఎక్కించేస్తున్నారు. అసలు దేవుడి వాక్యం ఎక్కించుకోవడానికి ఏ కోసమైనా ఖాళీ ఉందంటారా? ఒకసారి ఈ దినం పరిశీలించుకోండి. దేవుడు ఆయన మేలుతో నీ హృదయాన్ని నింపుతాడంట. మరి నింపాలంటే నువ్వు ఖాళీ పాత్రగా ఉండాలి. హల్లెలూయా. ఖాళీ పాత్రగా ఉంటేనే ఆయన కార్యం నీలో జరుగుతుంది. చూడండి, కానాన్ ఇంట్లో ద్రాక్షారసం అయిపోయింది. ఖాళీ పాత్రలో ఖాళీ పాత్రలో నీళ్ళు వేస్తే ఆ నీళ్ళు పట్టుకెళ్ళి తాగి వరకిస్తే మధురమంటూ అంటే మధురములాంటి ఒక ద్రాక్షరసం అయిపోయింది. హల్లెలూయా. ఖాళీ బండలకి దేవుడు అంత గొప్పతనం ఇచ్చాడు కదండి. అంతేకాదు, ఆ అన్న తన హృదయం అంతా కుమ్మరించేసుకుంది, ఖాళీ చేసేసుకుంది. హృదయంలో అసూయ పెట్టుకుందేమో, లేదా తన సై ఏమంటారు తన సవితికి పిల్లలు పుట్టారు, నాకు పిల్లలు ఎందుకు కలగలేదని తన భర్తను కూడా పదిమాలు ఎన్నోసార్లు తను బాధించడం కూడా జరిగిందండి. అలాగే ఇలాంటివన్నీ పెట్టుకుందేమో మనసులో. ఎప్పుడు దేవుడి సన్నిధికి వెళ్ళి మనసారా స్తుతించలేదేమో. ఎప్పుడైతే దేవుడి సన్నిధికి వెళ్ళి తన దుఃఖమంతా కుమ్మరించుకొని హృదయాన్ని ఖాళీ చేసుకుందో, దేవుడు తన దేవుడు మేలుతో అన్న హృదయాన్ని తృప్తిపరిచాడండి. తృప్తిపరచుకుని ఆనాటి నుంచి ఆమె భోజనం చేయడం మొదలుపెట్టిందండి. హల్లెలూయా. గొప్ప సమూయేలుకి ఒక ప్రవర్తక తల్లి అయిందండి. దాని తర్వాత ఆ సమూయేలు తర్వాత ఆరుగురు పిల్లలు పుట్టారు. కానీ వారు దేవుడి పరిచయలో వాడబడలేదు. కానీ ఈ సమూయేలు గొప్ప ప్రవక్త అండి. హల్లెలూయా. ఆ సమూయేలు ద్వారాగానే దావీదు అభిషేకించబడ్డాడండి. దావీదు గద్దింపు జరగడం జరిగిందండి కదండి. అంత గొప్ప ప్రవక్తని దేవుడు అనుగ్రహించాడు. నీ మరి నువ్వే ఇలాంటి నీ హృదయం అంతా చెడుదానికి నింపేసుకుంటే దేవుడి వాక్యం ఏమింటావు? ఈరోజు దేవుడి సన్నిధికి వెళ్తారు. సన్నిధిలో దేవు వాక్యం సేవకుడు సేవకురాల ద్వారా మాట్లాడతాడు. ఇంటికాడ తలుపేసి వచ్చానా, ఇంటికాడ పిల్లి వెళ్ళిపోయిందా, లేదా నా భర్త ఓ భర్త మారపోతే భర్త ఏం చేస్తున్నాడు, భార్య మారితే భార్య ఏం చే కుదురంగా వాక్యం విని ఆ వాక్యం నెవర వేసుకోవడం ఉందా? ఎప్పుడో నీ చిన్నప్పుడు ఎవరో నేను కొట్టిన మాటలు నెవరు వేసుకుంటావే, పదే పచాలు దుఃఖం తెచ్చుకుని బాధపడుతూ ఉంటావే, ఎవరో నేను మోసం చేసిన విషయాలు పదే పచాలు గుర్తు చేసుకుంటావే, ఎవరో నీకు గాయపరిచిన విషయాలు, అన్న మాటలు, నిందించిన మాటలు, దుఃఖపరిచిన మాటలు, వేలం చేసిన మాటలు, ఇవన్నీ నీకు గుర్తుంటే సండే రోజు విన్న మెసేజ్ నీకు గుర్తుండవు. ఎందుకు? విలువైన మాటలు కాబట్టి అపవాది మరుగు చేస్తున్నాడు సుమా.
నీకు ఆ ఇలువలేని మాటలు నేను నాశనానికి తీసుకెళ్తాయి కాబట్టి అయ్యే పదే పదే నీకు గుర్తు చేస్తున్నాడు. ఇది నువ్వు మైండ్లో గుర్తుపెట్టుకో. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా గుర్తుపెట్టుకో. పదే పచ్చార్లు నీకు అయిపోయిన గొడవలు రేపుతూ వస్తున్నాయంటే ఇది అపవాది పని. నువ్వు వెంటనే గ్రహింపు కలిగి మోకరించి అడుగు, ప్రభా ఇవెన్నడూ నాకు గుర్తు రాకుండా సహాయం చేయి, నా నరనరాలు నాకెప్పుడు గుర్తొచ్చిన నీ మాట, నీ ఊసు, నీ జాష, నీ పాట ఉండాలి అని నువ్వు ప్రార్థించు. అపవాది ఎన్నడూ నీ వద్దకు తీసుకురాడు ఆ మాటలు. హల్లెలూయా. నువ్వు అలా ప్రార్థించకుండా లేదా దుఃఖ దుఃఖం తెచ్చుకుంటూ నువ్వు వెళ్తున్నావు అనుకో, అన్ని విధాలలో కూడా నీ హృదయం నింపబడుతూ ఉంటుంది. నిరాశ ఊబిలోనే నడుస్తూ ఉంటావు. దేవుడు మాటలు నీ హృదయానికి చేరవు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు నీ హృదయానికి చేరవు. హృదయంలోకి చేరాలి, విశ్వసించాలి, దేవుడి కార్యం చూడాలి. దేవుడి మహిమను మరి నీలో జరగకుండా ఆటంకపరిచిన ఏమున్నాయో ఈ దినం పరిశీలించుకొని పెరుకు పాడేసుకో. ఈ నిరాశలు, ఈ చింతలు ఏం చేస్తాయంటే నేను ఉద్దుడిగా చేస్తాయి. అంతేకాదు, నేను ఎక్కువ కుంగుపడిలో చేస్తాయి, దేవుడి కార్యాలు చూడకుండా చేస్తాయి. కాబట్టి ఈ కుంగుదల నీలో రా, నీకు వస్తుంది. ఎలాంటి వరకైనా కుంగుదల చిన్నదే వస్తుంది. అంత ఎందుకండి, సిలువలో ప్రాణం సిలువలో ప్రాణం పడితే యేసయ్యకి చిన్న కుంగుదల రాలేదా? దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని అడగలేదైనా. అలాగే మనము కూడా చిన్న కుంగుదల వస్తుంది. ప్రభా నాకు ఈ కుంగుదల తొలగించవా, నా హృదయమంతా నీ మాటలతో నింపవా అని అడుగు, ప్రార్థించు. ఏదో సిలువ మాటలు శ్రమ దినాల్లో గుర్తు చేసుకోవడం కాదు, మీ బ్రతుకు దినాల్లో గుర్తు చేసుకొని ప్రార్థించి అడగండి. దేవుడు మళ్ళీ నీ జీవితాన్ని పునరుద్ధరిస్తాడు, నీ జీవితాన్ని చిగురింపు చేస్తాడు. పునరుద్ధరించమంటే యవ్వన పక్షిరాజు అది పెద్దదైపోద్దంట. ఆ పక్షిరాజు లక్షణం చూసారా? పెద్దదైపోయిన తర్వాత అది ఎగరలేని పరిస్థితిలో అది ఒక కొండ గృహంలోకి వెళ్ళిపోయి చాటును మరుగుండి తన వెంట్రుకలన్నీ తీసేసుకుంటుందంట. మళ్ళీ కొత్త యవ్వనం, కొత్త ఎంటుకలు వచ్చాక మరి యవ్వనం వలె అది ఎగురుతుందంట. అలా మన జీవితం రూపాంతం పొందుకోవాలండి. నువ్వు రూపాంతం పొందుకోవాలంటే నీకు చిన్న బాధ వచ్చింది, ఆ బాధ వచ్చినప్పుడే వెంటనే ఉపవాసుండి ప్రభు సన్నిధిలో గోజాడి ఆయన దగ్గర సమాధానం తెచ్చుకో. నువ్వు పచ్చిరాజు యవ్వన వలె నీవు రూపించబడతావు. అంతేకాదు, యేసయ్య నిన్ను మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తానని చెప్తున్నాడు. హలే నీకున్న ప్రతి ప్రతికూలలు నువ్వు విడిచిపెడితే దేవుడు నీ జీవితాన్ని మేలులతో నింపుతాడండి. హల్లెలూయా. ఈ దినమే ఒక దుర్నమైన నిర్ణయంకి రండి, ఒక మంచి నిర్ణయంకి రండి. అది ఆ నిర్ణయం ఎంతవరకు ఉండాలంటే నీ బ్రతుకు దినములంతా ప్రభు రాకడొచ్చి ఎంతవరకు ఉండాలి ఆ నిర్ణయం. అలా అలాంటి నిర్ణయం తీసుకోండి. ఏమీ లేదు, చిన్న చిట్టక.
అది ఆ పాటిస్తే మన జీవితం అంతా ప్రభు మేలుతో నింపబడుతుందండి. హల్లెలూయా. అదేంటంటే నీ వెడల ఎవరైనా అన్యాయంగా మాట్లాడారనుకో, వెంటనే మోకరించి ప్రార్థించి, ప్రభా ఈ అన్యాయంగా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు తెలీదు, వారిని క్షమించు, ఈ మాటలు నాకు రాకుండా నాకు సహాయం చేయి, నేను కూడా అలా క్షమించే మనస్తత్వం నాకు దయచేయని నువ్వు ప్రార్థించి అడుగు. ప్రార్థించి అడిగితే దేవుడి వెంటనే నీకు సహాయం చేస్తాడు. నిన్ను మోసగించారా, సేమ్ ప్రార్థన చెయ్యి. లేకపోతే నిన్ను ఎవరైనా కావాలనే ఒక నిన్ను వేళన చేయడం, దుఃఖపరచడం, గాయపరచడం, ఇలా ఏ కోణంలో నువ్వు అనుసరించుకున్నా సరే చిన్న ప్రార్థన. ఇదే చిట్టకండి, నెంబర్ వన్ చిట్టక. చాలామంది అంటారు నాకు కోపం ఎక్కువ వస్తే వంద అంకెలు లెక్కెట్టుకో, లేకపోతే ఈ సుత్తులు చెప్పుకో. ఈ మధ్యలో నాకు ఒక సిస్టర్ పరిచయం అయింది, ఆమె అలాగంటుంది, ఎక్కువ కోపం వస్తే సుత్తులు చెప్పేస్తున్నానండి, ఆ సుత్తులు చెప్పినప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ కోపం కాదు కాదు, వెంటనే మోకరించి ప్రార్థించి అత్యధికంగా సుత్తులు కూడా చెప్పుకోవచ్చు. సుత్తులు చెప్పుకోడు. నేను ఎక్కువ అలాగే చేస్తానండి, సుత్తులు చెప్పుకుంటాను. ప్రభానికి స్తోత్రం. అయ్యా మా మేడం నన్ను ఎలాగంటుంది, ఏం చెప్పుకుంటాం మరి, మాకు ఇక్కడ ఎవరుంటారు పనులు చేసే చోట, ఏసై తప్ప. ఎవరికైనా చెప్పినా అరుస్తారా తీరుస్తారా? ఏదైనా వచ్చిందంటే యజమానులు పిల్లలు అందరూ ఒకటైపోతారు. మా చిన్నపిల్లడు ఎంత బాగా చూసుకుంటానని అండ్ ఏమనంటే అమ్మ ఒళ్ళోకి చేరిపోతాడు. అంటే తల్లి ప్రేమ తల్లికి ఉంటుంది, కానీ ఏంటంటే వాళ్ళంతా ఒక్క మాట మీద ఉంటారు కుటుంబం. నేను పొరుగుదాన్ని, పరదేశం నుంచి వచ్చిన దాన్ని, మరి వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నానంటే మాట చెల్లదు. కానీ నాకు అన్ని విషయాల్లో ఏసై చెల్లుతుంది, ఏసయ్యే నాకు చెల్లిస్తాడండి. హల్లెలూయా. నిన్నటి దినాన్ని ఒక చిన్న సాక్ష్యం చెప్తానండి. నిన్నటి దినాన్ని వీళ్ళ వేడి నీళ్ళు కాసుకుని ఒక ఏమంటారు జగ్గు, ఒక గ్లాస్ ఉంటుంది అన్నమాట. అది అది పెగ్గలో స్విచ్ పెడితే వెంటనే వేడి నీళ్ళు ఇచ్చేస్తుంది వాళ్ళకి, అది స్పాట్లో అయిపోద్ది. అది మా పెద్ద పిల్లడు కాసుకొని ఎదర పెట్టేశాడు. నేను మామూలుగా రోజు తిడుతూనే ఉంటారు, ఆమె తిడుతుంది నేను తిడతాను, తినడం తప్ప రగ్గి దాన్ని చక్కగా పెట్టుకోవడం ఉండదు. అంటే పెట్ట ఎక్కడ తింటే అక్కడ వదిలేస్తాడు వాడు. ఎక్కడ ఆ టిష్యూ పేపర్తో ముక్కు తుడుచుకుంటాడు, అక్కడే పడేస్తాడు. ఇరవై సంవత్సరాలు ఇంకా చిన్నపిల్ల చేటలుగానే చేస్తాడు ఆ పిల్లడు. ఏం చెప్తామండి మన పనివారం, యజమానులు చెప్పుకోవాలి. ఇలాగే చేస్తుంటే నేను నిన్న ఉదయం నేను నా పని నేను చేసుకుంటూ పోతున్నాను. నా చెయ్యి తగలన్న తగల చున్నీ ఇలాగన్నానంతే, ఆ చున్నీ పడి ఆ గ్లాస్ పగిలిపోయింది. కొత్తదండి, మొన్న ఈ మధ్యలో కొనుక్కున్నారు. పాపం ఎంత డబ్బులు ఉంటాయో ఏంటో నాకైతే తెలీదు. కొంటే నాకు భయమేసింది.
కొత్తది అయ్యి బాబు పోయింది బాబు ఏసయ్యా, ఇప్పుడు వచ్చిందంటే కిందకి ఈమె నా మీద అరిచేస్తుంది. ఎందుకంటే పిల్లలు ఏది పోయినా నా మీద గొడవ పెడుతుంది ఆవిడ. నేను నాకు తెలుసు, నాకు పడుతున్నాను కాబట్టి నాకు తెలుసు. ఏసయ్యా ఏంటయ్యా నమ్మదయ్యా, నువ్వు నువ్వు సహాయం చేయి, ఆమె ఎలాగైనా కెమెరా చూసుకునేలా సహాయం చేయి, లేదా నా ఆవిడ మాట్లాడుతున్నప్పుడు ఆమె నోటికి నీ ఆత్మను తోడించు, నువ్వు సహాయం చేయ ప్రభాని. ఆమె కిందకు దిగేదాకా ఇలాగ ప్రార్థన చేసుకుంటూనే పని చేసుకునండి. వచ్చిందండి, వచ్చి భయ భయం నడుచుకుంటూ వస్తుంది, తింటుంది. గాజు పెంకు కనిపించింది కుర్చీ కింద. ఇక్కడ ఏం పగిలింది, గాజు పెంకు కనబడుతున్నాయని అడిగింది. ఏ నీళ్ళు కాసుకుని పగిలిపోయింది అన్నాను. ఎలా పగిలిపోయింది? నేను ఇలా తుడుతున్నాను, ఇలా చున్నీ వేసి పగిలిపోయింది అన్న. నాకు ఒక చెప్పాను అని ఇలా తిట్టుకొస్తుంది ఆరాబీలో. నవ్వుకున్నాను నేను, ఇలాగే తిట్టుకున్నది నవ్వుకున్నాను నేను. దేవానికి స్తోత్రం అని చాలా సంతోషంగా నేను వంటగదిలోకి వెళ్ళిపోయి ప్రభుని గట్టిగా స్తుతించుకున్నానండి. హల్లెలూయా. ఎవరుంటారండి మాకు పనిచేసేవారిని? లేదు, నీ చేతిలో పగిలిపోయింది, నువ్వే డబ్బులు కట్టాలంటే ఎవరిస్తారు నాకు? దేవుడు ఆ భాష టెన్షన్లో కూడా ఎక్కువ నేను అధికంగా దేవుడి మీద ఆధారపడ్డాను కాబట్టి దేవుడు నాకు తృప్తిపరిచాడండి, తృప్తిపరిచాడు. తప్పు ఎవరిదో అక్కడ నా చేతుల ద్వారానే పగిలింది, కానీ అది పగలడానికి కారణం ఎవడన్నది ఆవిడ గుర్తించేలా చేశాడండి. అలాగే నీ జీవితంలో కూడా ఒక సమస్య వచ్చినప్పుడు దేవుని స్తుతించు. ప్రభా ఏంటి ప్రభా, తండ్రి ఏంటి పరిస్థితి, వీళ్ళు ఇలా కించపరుస్తున్నారు, లేకపోతే ఇలాగ అంటున్నారు, ఆయన ఆలోకి రాకుండా సహాయం చే ప్రభా అని నువ్వు ప్రార్థిస్తూ ఉండు. అనునిత్యము దేవుని స్తుతించుకో, దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. ఇంతకుముందు ఒక సిస్టరు నాకు నిన్న సాయంకాలం ఉంది సిస్టర్ పరిచయమే, ఆమెకి జీతం ఎక్కువని చెప్తున్నారు, తక్కువ కడుతున్నారు, ప్రతి నెల బాధపడిపోతుంది ఆమె. నన్ను అలా కాదు, దేవుణ్ణి అడుగు, నువ్వు తిట్టుకోవద్దు. ప్రభా నా యజమాని జీతం కట్టినప్పుడు కరెక్ట్గా నా జీతం నాకు కట్టేలాగా సహాయం చేయి, ఇలాగ సంవత్సరం నుంచి ఏడిపిస్తున్నారు ప్రభాని నువ్వు ప్రార్థించి ప్రభుని పట్టుదలతో అడుగు, దేవుడు కార్యం చేస్తాడని చెప్పానండి. దేవుడికి అసాధ్యందంటే ఏమైనా ఉందండి? కానీ మనం ఆయన మాటలు వినడానికి హృదయాన్ని ఖాళీ చేసుకోవాలి. మనం ఎప్పుడు తిట్టుకోవడానికి, సొనుక్కోవడానికి, అసూయ పండుకోవడానికి, కొండలు చెప్పుకోవడానికి ఇలా పెట్టుకోకూడదు. ఎప్పటికప్పుడు దేవుడి వాక్యాన్ని నింపుకోవాలండి హృదయంలో. అలా ఎప్పటికైతే నువ్వు ఇలాగుంటావో, నువ్వు క్షమించడమే కదా ఎదుటివారిని, ఇవన్నీ తొలగించుకుంటావో ఎదుటివారిని క్షమించడం కాదు, బూది అదేమంటారు, బూడిదకి పత్తిగా కోదండను పొందుకుంటావు నువ్వు. హల్లెలూయా. నువ్వు ఆందోళనలు విడిచిపెట్టుకున్నప్పుడు, నీ జీవితంలో సంతోషం నింపుకున్నప్పుడు దేవుడికి నువ్వు ద్వారాలు తెరుస్తున్నావని గుర్తుంచుకో. నువ్వు నిరీక్షణ అంతటినీ కూడా, కన్నీళ్ళు దుఃఖాలు అవన్నీ ఖాళీ చేసుకున్నప్పుడు ఆయన నీ హృదయంను ఆనందంతోనూ మేలులతోనూ నింపుతాడండి. హలే బట్టి దేవుడి తెచ్చి అంది చేరి ప్రార్థించండి. నీ హృదయమంతా ఏసే మాటలు ఉంచుకోండి, ఆయనకు చోటు ఇచ్చి చూడండి. దేవుడు మిమ్మల్ని మేలులతో తృప్తిపరుస్తాడు. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.